ఒకరోజు హనుమంతుడు రాముని గుడిలో ఉన్న తులసి మొక్కకు నీరు పోస్తూ, ఆ మొక్కకు తన చేతులతో సేవ చేయడం ప్రారంభించాడు. తులసి మొక్కకు సేవ చేయడం ద్వారా రాముని అనుగ్రహం పొందగలమనే విశ్వాసంతో అతను ఈ విధంగా చేయడం మొదలు పెట్టాడు. కాని హనుమంతుడి భక్తిని పరీక్షించడానికి రాముడు ఒక చిన్న భ్రాంతి సృష్టించాడు. రాముడు తులసి మొక్కను కాస్త ఎండిపోయినట్టు చూపించి, హనుమంతా, నీ సేవ వల్ల ఈ మొక్క ఎండిపోతుంది, నీ తపస్సు విఫలమవుతుందేమో అని అన్నారు. దీనికి హనుమంతుడు చిరునవ్వుతో, ప్రభూ, ఈ మొక్క నా సేవకు మాత్రమే స్పందించడం కాదు, అది మీ అనుగ్రహంతోనే జీవిస్తుంది. నా భక్తి అంకితభావానికి పరీక్ష వేద్దామనే మీరు ఇలా చెబుతున్నారు. కాని మీ దయతో ఇది తిరిగి పుష్పిస్తుందని నాకు నమ్మకం ఉంది అని చెప్పి, మరింత భక్తి సహితంగా తులసి మొక్కకు నీరు పోశాడు. హనుమంతుడి నిబద్ధతను మరియు విశ్వాసాన్ని చూసి రాముడు ఆశ్చర్యపోయి, తన అసలైన రూపాన్ని చూపించి హనుమంతుడిని ఆశీర్వదించాడు.